ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి, ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
లేదు.
అన్ని సౌకర్యాలు ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
85.
85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారు. మంచి సైజులో మరి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. బాబుతున్నాయి సేద్యం భరోసా అయితే?
భరోసా, భరోసా.
గ్యారంటీ సార్?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే ఊరే.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనేనా?
ఆదోని.
అవునవునా. మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
47.
47.
31.
31.
99.
99.
42.
లాస్ట్ 42. మరి ఫిక్స్ రేట్ అయితే 75 పైననేమన్నా?
75 పైన.
75 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి మీడియం సైజు సేద్యపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. 75,000, 75 వస్తే మరి అటు ఇటు వస్తే బేరం మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.